Welcome back to Bammagari Muchatlu. ఇగండి ఈ తొట్లన్నిటికీ మేక పిల్లలకి నీళ్లు పెడతారనమాట. ఇవన్నీ మేక పిల్లల కోసమే, బరిగొడ్లకి మేక పిల్లలకి. ఈ తొట్టి ఈ తొట్టి ఈ తొట్లన్నిటికీ నీళ్లు పెట్టేది అందుకు. ఇది చూడండి, ఇందులో నీళ్ళు ఎప్పుడు ఉంటాయి. ఈ నీళ్ళు ఇది దేనికి వచ్చింది ఇట్లా ఉంది? ఇది తొట్టేనా? మన ఇది ఉంటుంది చూడు, టబ్బు, స్నానాలు చేసే టబ్బు అట్టుంది. ఈ నీళ్ళు మొత్తం అన్నీ వీటి కోసమేనే, మేకల కోసం, గొర్రె పిల్లలకి, బరిగొడ్డు గేదెలకి నీళ్ళు పట్టుకోవడానికి. ఎక్కడి నుంచి వస్తాయి నీళ్ళు అట్ట పట్టుకోవటమే, లేకపోతే ఇక్కడ ఏడ కుంటలు కానీ కాలువలు కానీ ఏమీ ఉండవు అన్నమాట. ఈ నీళ్ళే మొత్తం ఒక ఏడెనిమిది తొట్లు ఉన్నాయి. అవి ఒక తొట్టి, ఇదొక తొట్టి, అదొక తొట్టి, ఇవన్నీ వాటికి వస్తాయి అన్నమాట. మేకపిల్లల కోసం, బరిగొడ్ల కోసం. నీళ్ళు మాత్రం భలే తేటగా చాలా బాగుంటాయండి నీళ్ళు.